ఓం సమర్థ సద్గురు శ్రీ సాయి శ్రీ నాలుగవ అధ్యాయం భక్త సులభుడు భక్తులకు ఇహపర శ్రేయస్సు చేకూర్చడానికే వచ్చానని బాబా చెప్పేవారు ఐహికమైన కోరికలతో బాబాను దర్శించరాదని చెబుతున్న భక్తునితో అలా చెప్పవద్దు నా వద్దకు అందరూ మొదట అలానే వస్తారు కష్టాలు కోరికలు తీరి జీవితంలో స్థాయి చిక్కాక నన్ను వస్తారు అన్నారు అందుకే సాయి భక్త ఎట్టి కఠోర నియమాలు పెట్టక దర్శన స్మరణలతో ప్రసన్నులవుతారు రేగేను భక్తుడు హైకోర్టులో జడ్జీగా పనిచేశాడు ఉపనయనం అయినప్పటి నుండి అతడు ఆసన ప్రాణాయామాలతో పాటు సూర్యుని బింబం మధ్యలో శ్రీమన్నారాయణుడున్నట్లు ధ్యానిస్తూ ఉండేవాడు అతనికి పంతొమ్మిది వందల పదిలో ఒకే రాత్రి మూడు కలలు వచ్చాయి అతడు తన శరీరం నుండి విడివడి ఎదుట శ్రీమన్నారాయణ్ణి చూస్తున్నాడు ఈసారి శ్రీమన్నారాయణుడు తన పక్కనున్న ఒక వ్యక్తిని చూపి ఈ షిరిడీ సాయి నీవాడు ఆయన్ని ఆశ్రయించు అన్నారు అతడు గాలిలో తేలి ఒక గ్రామం చేరాడు ఒక వ్యక్తి కనిపించి అది షిరిడీ అని చెప్పి అతన్ని ఒక మసీదుకు తీసుకువెళ్లాడు అక్కడ సాయి కాళ్ళు చాపుకొని కూర్చుని ఉన్నారు అతడు నమస్కరించగానే లేచి అతనిని కౌగిలించుకొని నీవు నా దర్శనానికి వచ్చావా నేనే నీకు రుణపడ్డాను నేనే నీ వద్దకు రావాలి అని అతనికి నమస్కరించారు తర్వాత కొంతకాలానికి అతడు షిరిడీ వెళ్ళి బాబాకు నమస్కరించగానే ఆయన అరే మనిషిని పూజించడమేమిటి అని అతని సంశయంపై దెబ్బతీశారు స్వప్నంలో లాగా తనను దగ్గరికి తీయలేదని నిరాశ చెంది మధ్యాహ్నం బాబా ఒక్కరే ఉన్నప్పుడు ఆయన్ను దర్శించాడు రేగే ఆయన అతన్ని కౌగిలించుకుని నీవు నావాడివి కొత్తవారి ఎదుట బిడ్డలను దగ్గరికి తీయను అన్నారు అతని కల నిజమైంది ఇష్టదైవం అతనికి సద్గురువును చూపాడు అతని ఆనందానికి లేవు అతడు పంతొమ్మిది వందల పదిహేనులో రామనవమికి ఒక మస్లిన్ గుడ్డ తీసుకుని షిరిడి చేరాడు సహజంగా బాబా భక్తులు ఇచ్చే గుడ్డలు ప్రసాదంగా తిరిగి వారికే ఇచ్చేసేవారు కానీ తానిచ్చే గుడ్డను వారే ఉంచుకోవాలనుకుని రేగే దాన్ని రహస్యంగా వారి ఆసనం కింద పెట్టాడు బాబా అందరిచ్చిన గుడ్డలు తిరిగి ఇచ్చివేసి లేచి నిలబడి ఆసనం దులిపివేయమన్నారు అప్పుడు కనిపించిన ఆ మస్లిన్ను తీసి కప్పుకొని ఇది నాది నేను కప్పుకుంటే బాగుండలేదు అని అతని కేసు చూసి నవ్వారు అలాగే ఒక గురు పూర్ణిమ నాడు భక్తులందరూ బాబాకు మాలలు వేస్తున్నారు తానేమీ తీసుకురాలేదని రేగే నొచ్చుకుంటుంటే బాబా తన మెడలోని మాలలన్నీ అతనికి చూపి ఇవన్నీ నీవే అన్నారు ఒకనాటి మధ్యాహ్నం రేగేను మసీదుకు పిలిపించి బాబా ప్రేమగా నా ఖజానా తాళం చెవి నీ చేతిలో పెట్టాను నీకేం కావాలో కోరుకో ఇస్తాను అన్నారు రేగే వివేకంతో అన్ని జన్మలలోనూ మీరే నాకు తోడుండాలి అన్నాడు ఆయన తప్పక ఉంటాను అని సంతోషంతో అతని వీపు తట్టారు నాటి నుండి అతనికెప్పుడు బాబా తన దగ్గరున్నట్లే ఉండేది అతని బిడ్డ చనిపోయినప్పుడు రేగే ఎదుట సాయి ప్రత్యక్షమై నీకు నేను కావాలా బిడ్డ కావాలా బిడ్డ కావాలంటే బ్రతికిస్తాను కానీ మనకెట్టి సంబంధమూ ఉండదు నీకింకా బిడ్డలు కలుగుతారు అన్నారు మాకు మీరే కావాలి అన్నాడు రేగే అయితే దుఃఖించకు అని బాబా అదృశ్యమయ్యారు బల్వంత్ నాచ్ని మొదటిసారి షిరిడీ వెళ్తుంటే దారిలో ఒక స్టేషన్ మాస్టర్ కలిసి సాయి వట్టి మోసగాడని చెప్పడంతో నాచ్నే మనస్సు కలతపడింది అతడు షిరిడీ చేరేసరికి సాయి లెండి నుండి వస్తూ అతన్ని చూసి మమలతదారుకు చెప్పకుండా వచ్చావేమి ఇలా ఎప్పుడూ చేయకు అన్నారు ఆ మాట నిజమే నాచ్నే అక్కడున్న మూడు రోజుల్లో ఇలాంటి ఎన్నో చూశాడు అతనికి బాబాపై విశ్వాసం కలిగింది అతడు పంతొమ్మిది వందల పదిహేనులో షిరిడీ వెళ్తుంటే సామంత్ అనే వ్యక్తి సాయికి ఇవ్వమని ఒక కొబ్బరికాయ రెండు అణాలు ఇచ్చాడు నాచినే కొబ్బరికాయ సాయికి సమర్పించాడు కానీ దక్షిణ ఇవ్వడం మరిచాడు అతడు తిరిగి వెళ్లేటప్పుడు సాయి మంచిది వెళ్ళిరా కానీ ఆ పేద బ్రాహ్మణుడు ఇచ్చిన రెండణాలు ఇవ్వవేమి ఒప్పుకున్న పని సరిగా చేయి లేకుంటే ఒప్పుకోకు అన్నారు అతడవి తెచ్చి సమర్పించాడు సాయిని చాలా కాలం సేవించిన శ్రీమతి చంద్రాబాయి బోర్కర్ ఇలా చెప్పింది మావారు పంతొమ్మిది వందల తొమ్మిదిలో పండరీలో ఉన్నారు నేను షిరిడీ వెళ్లాను ఒకరోజు బాబా అమ్మా నీవు వెంటనే పండరీ వెళ్ళు నేను తోడుగా ఉంటాను నాకు రైలు అక్కర్లేదు అన్నారు నేను మరిద్దరితో కలిసి వెళ్లేసరికి మావారు అక్కడ పని వదిలి ఎక్కడికో వెళ్లిపోయారు నా వద్దనున్న పైకంతో తిరిగి కురుద్వాడి చేరి దిక్కుతోచక స్టేషన్లో కూర్చున్నాను ఒక ఫకీరు వచ్చి ఆలోచిస్తావేమి వెంటనే వెళ్ళు మీ వారు దోండ్ స్టేషన్లో ఉన్నారు అన్నాడు నా దగ్గర చార్జీలు లేవంటే అతడు మూడు టికెట్లిచ్చాడు మేము దోండ్ చేరేసరికి మా వారక్కడ కొనుకు తీస్తుంటే కలలో ఫకీరు కనిపించి నా తల్లినిలా అశ్రద్ధ చేయకు ఇప్పుడు రైల్లో వస్తుంది అన్నారట మా వారు ఎదురొచ్చి నన్ను తీసుకెళ్లారు నా దగ్గరున్న సాయిపటం చూసి తనకు కనిపించినది వారేనన్నారు నేను నలభై ఎనిమిది సంవత్సరాల వరకు గర్భిణీనే కాలేదు బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఒకసారి తల్లి నీకేం కావాలి అన్నారు మీకు తెలుసు అన్నాను ఆయన సరేనన్నారు తర్వాత మూడు సంవత్సరాలకు నాకు ఋతుక్రమం ఆగిపోయింది ఆ వయస్సులో గర్భం అవ్వదని అది వ్రణమని వైద్యులన్నారు కానీ నేను పది మాసాల వరకు శస్త్రచికిత్స చేయించుకోనన్నాను చిత్రం నాకు సకాలంలో సుఖప్రసవమైంది అలానే మరొకసారి కలలో బాబా నీ రాముని తీసుకుపోతాను నీవు ధైర్యంగా నీ విధి నిర్వర్తించు అన్నారు బాబా చెప్పినట్లే చాతుర్మాసంలో మా వారికి ప్రమాదంగా జబ్బు చేసింది ఆయన కోరిక ప్రకారం చాతుర్మాస్యం వెళ్లేదాకా మా వారిని నిలుపమని బాబాను కోరాను చాతుర్మాస్యమైన రెండవ రోజున మా వారు టీ త్రాగి విష్ణు సహస్రనామము హారతి చదివించుకుని విన్నారు డాక్టర్లో ప్రమాదం తప్పిదన్నారు కానీ నాకు బాబా చెప్పింది గుర్తొచ్చి గంగ వేశాను ఆయన శ్రీరామ్ అంటూ కన్నుమూశారు అంటే ఆమెపై ప్రేమతో ఆమె భర్తను కూడా సాయి అనుగ్రహించారన్నమాట ఖాన్ ఖాజీ సాయిని దర్శించి అనే చోట ఒక మసీదును పునరుద్ధరించడానికి ధనం కోరాడు బాబా అతనితో ఆ మసీదు ఎవరి నుండి ధనం స్వీకరించదు తానే ఇస్తుంది అక్కడ నింబారు కింద మూడు అడుగులు తవ్వితే నిధి లభిస్తుంది అన్నారు తర్వాత బాబా చెప్పినది అక్షరాల నిజమైంది మరొకసారి మీరాన్ నుండి ఫకీర్ వచ్చి అత్యవసరంగా ఏడు వందల రూపాయలు కావాలని చెప్పి దుఃఖించాడు ఆ పైకం బాపు సాహెబ్ జోగును ఇవ్వమన్నారు సాయి అతడు ఆ పైకం సాయికి ఇచ్చాడు దానిని ఆ ఫకీరుకివ్వమని గులాబ్ లక్ష్మణ్ అనే యువకులకిచ్చారు సాయి వారు దానిలో రెండు వందల రూపాయలు తీసుకుని మిగిలినది మాత్రమే ఫకీర్కిచ్చారు అతడెంత గోల పెట్టినా సాయి పలుకలేదు అతడు కాలినడకన వెళ్తుంటే నీమ్గాం వద్ద అతనికి ఇర్రజ్ షా అనే పార్సీభక్తుడెదురై బిక్షా రెండు వందల రూపాయలు సమర్పించాడు కారణం ఆ ముందటి రాత్రి ఇర్రజ్ షాకు సాయి కలలో కనిపించి టాంగాలో షిరిడి వెళ్లమని నీమ్గావ్ వద్ద ఎదురయ్యే ఫకీరుకు భోజనము రెండు వందల రూపాయలు ఇవ్వమని చెప్పారు మరొకసారి లాసూర్ నుండి వచ్చిన ముస్లిం నాలుగు వేల రూపాయలు కావాలని ఏడ్చాడు తామిచ్చినా అతనికి దక్కదని సాయి ఎంత చెప్పినా అతడు వినలేదు రేపు ఉదయం మర్రి చెట్టు దగ్గరికెళ్ళు లంకెబింద దొరుకుతుంది అన్నారు బాబా అతడు నమ్మలేదు కానీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు అక్కడొక లంకబిందె కనిపించింది దానిని మోయలేక మరొకరిని తోడు తీసుకువెళ్లేసరికి అదక్కడు లేదు ఏడుస్తూ వచ్చి బాబాతో చెప్పాడు దానిని రూయి గ్రామస్తుడొకడు తీసుకుపోయాడన్నారు సాయి షిరిడి సమీపంలోని కోర్హేలా నుండి రోజూ ఆరతి భజనలకు పిలాజీ గురవు షిరిడి వస్తుండేవాడు అతని భార్యకు ఒకరోజు సాయి కల్లో కనిపించి అర్ధ రూపాయి ఇచ్చి దీనిని డబ్బుల సంచిలో పెట్టుకో లోటుండదు అన్నారు ఆమె తన బాబుకి ఒక గుడ్డ ఇవ్వమన్నది తర్వాత ఇస్తాలే అన్నారాయన ఆరాత్రే గురవుకు కూడా కల్లో కనిపించి షిరిడీలో స్థిరపడండి మీకే లోటు రాదు అన్నారు మరో రోజే వాళ్ళు షిరిడీ వచ్చేశారు పిలాజీ రోజు బాబా వద్ద సన్నాయి వాయించేవాడు సాయి సమాధి చెందినప్పుడు కప్పిన గుడ్డ వారి కుమారునికి లభించింది బాబా అలా తమ మాట నిలుపుకొన్నారు ఆత్మారాముని భార్య తగువ పెట్టుకొని చాలా సంవత్సరాలు పుట్టింట్లోనే ఉన్నది అతడు పంతొమ్మిది వందల పదమూడులో తన తమ్ముడు బీవీ వైద్య చెబితే బాబాను దర్శించి ఊదీ ప్రసాదము తన భార్యకు పంపాడు చిత్రం అవి చేరగానే ఆమె భర్త ఇంటికి వచ్చేసి ఇదే నా ఇల్లు పుట్టింట్లో సుఖమేమున్నది అన్నది నాటి నుండి వారు సుఖంగా ఉన్నారు హరిభావు పస్నే ఒక కలరా రోగికి బాబా ఊది ఇస్తే ఆ వ్యాధి తగ్గడంతో రోగులెందరో వచ్చి అతని వద్దనున్న ఊది అంతా తీసుకుపోయారు ఇంకేం చేయాలా అని అతడు కంగారు పడుతుంటే నాటితో ఊళ్ళోనే ఆ వ్యాధి లేకుండా పోయింది తర్వాత పస్నే ప్రక్కగామంలో ఒక మిత్రుని వద్దకు వెళ్ళాడు ఆ మిత్రుని తమ్మునికి ఎంతో ప్రమాదంగా జబ్బు చేసి ఏం చేసినా తగ్గడం లేదు అతని స్నేహితుడు సాయి మహాత్ముడైతే నీ ద్వారా నా తమ్ముణ్ణి కాపాడాలి అన్నాడు రోగి పరిస్థితి ప్రమాదంగా ఉండడం వలన పస్నే తప్పించుకో చూశాడు కాని వీలు పడలేదు నాటి రాత్రి ఆ రోగియే శ్రీసాయి పూజకు అన్ని ఏర్పాట్లు చేసి పూజంతా శ్రద్ధగా చూస్తూ కూర్చున్నాడు ఎలాగైనా తప్పించుకోవాలని పస్నే ఎంతో ఎక్కువ ఫీజు అడిగినా వాళ్ళు అంగీకరించారు నాటి రాత్రి కల్లో సాయి కనిపించి పస్నేకు మందు తెలిపారు దానితో ఆ వ్యాధి తగ్గిపోయింది బాబాను నమ్మిన వారికి తప్పక న్యాయం చేకూరుతుంది గుహడ అనే ఊళ్ళో ఒక బ్రాహ్మణుకి ఒక చిన్న నేరానికి మరణశిక్ష విధించారు అతని మిత్రుడైన ముస్లిం చిర్డీ వెళ్లి సాయికి చెప్పుకుంటే ఆయన భగవంతుడు నాలుగు రోజుల్లో కరుణిస్తాడు అన్నారు అతడు అప్పీల్ చేసుకుంటే సరిగా నాలుగో రోజుకల్లా శిక్ష రద్దయింది అలానే ఒకప్పుడు బాంద్రాలోని కుదువ వ్యాపారులు కొందరు వ్యాపారంలో అక్రమాలు చేశారు కానీ వారితో పాటు ఆదందలాలికి కూడా నిష్కారణంగా శిక్ష పడేలా ఉంది అతడు ఒక భక్తుని ఇంట బాబా పటానికి మోకరిల్లి నేను నిర్దోషిని నన్ను రక్షించు అని ప్రార్థించాడు అందరిలో అతనికి ఒక్కడికే శిక్ష తప్పి పరువు నిలిచింది అతడు సంతోషంగా టీ త్రాగడానికి వెళ్తుంటే కూడా ఒక ఫకీరు వచ్చారు కానీ హోటల్ వద్ద ఆదం వెనుకకు తిరిగి చూసేసరికి ఆ ఫకీరు కనిపించలేదు కాకాసాహెబ్ దీక్షిత్ పంతొమ్మిది వందల పదిలో షిరిడీలోని కొంత భూమి బేరం చేశాడు ఆసామి లక్ష్మణ్ భట్ దానివల్ల రెండు వందల రూపాయలు చెప్తే దీక్షిత్ నూట యాభై రూపాయలకు అడిగాడు బేరం ఎంతకు తగలేదు భట్ మసీదుకు వెళ్ళినప్పుడు సాయి ఎందుకలా వాదించుకుంటారో మధ్య మార్గంగా పోండి నేవు నూట డెబ్బై ఐదు రూపాయలకు తగ్గవద్దు అన్నారు కానీ అతడు ఆ విషయం దీక్షిత్కు చెప్పలేదు చివరకు నూట యాభై రూపాయలకి కొనుగోలు జరిగింది కానీ లక్ష్మణ్ ఇంటికి వచ్చి డబ్బు లెక్క పెట్టుకుంటే నూట డెబ్బై ఐదు రూపాయలు ఉన్నాయి తూర్బేగావ్లో శాంతాబాయికి వేలు మీద ఎముకకుళ్ళి కారుతుండేది ఆమెకు ఒకరోజు కలలో బాబా కనిపించి దేకా ఆకు పసరు పూసుకోమన్నారు అలా చేస్తే ఆ పుండు త్వరలో తగ్గిపోయింది ఆ విషయం ఆమె సెప్టెంబర్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబాకు జాబు రాసింది ముల్కీ అనే గ్రామంలో వెంకట్రావు అనే భక్తుడు ఒకరోజు గుండెపోటు వచ్చి పడిపోయాడు ఆ స్థితిలో అతనికి బాబా ఇద్దరు సేవకులు దర్శనమిచ్చారు అతడు వారిస్తున్నా వినకుండా ఆ సేవకులు అతని కాళ్ళు వత్తారు తర్వాత వెంకట్రావు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో షిరిడీ వెళ్ళినప్పుడు సాయి వద్ద ఆ సేవకులు ఇద్దరినీ చూశాడు అంతవరకు తన తండ్రి యొక్క భక్తి విశ్వాసాలను విమర్శిస్తున్న వెంకట్రావు ఆస్తికుడు సాయి భక్తుడయ్యాడు అతనికి ఏ కష్టం వచ్చినా సాయికి వ్రాస్తే ఆ జాబు బాబాకు చేరగానే కష్టం తొలగిపోయేది